Good morning, children. Very good morning, children. Jai Bharat Mata ki. Jai Bharat Mata ki. Jai Bharat Mata ki. Very good, very good. And ముఖ్యంగా వేదిక మీద ఉన్న టీచర్లకు, ప్రధానోపాధ్యాయ గారికి, హెడ్ మాస్టర్కి అండ్ మా అన్నగారైన మధు గారికి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లలు, నేను ఏం మాట్లాడితే మీరు మళ్ళీ చేయకూడతారు? పిల్లలు మళ్ళీ భారత్ మాతాకి అంటే మీరు బాగా ట్యూన్ ఉన్నారు. మీరందరికీ దేశం అంటే ఇష్టం. దేశం అంటే ఇష్టం అన్నప్పుడు మనం ఏం చేస్తే మరి దేశం మనం చూసి ఇష్టపడుతుంది? మీరందరూ దేశం అంటే ఇష్టమా? ఎంత ఇష్టం? భారత్ మాతాకి. మరి భారత్ మాత మిమ్మల్ని చూసి జై ఎప్పుడు కొడుతుంది? భారత్ మాత మిమ్మల్ని చూసి జై ఎప్పుడు కొడుతుంది? నేను మీ టీచర్ని అడగలనా? టీచర్ మీరు ఆన్సర్ ఇవ్వండి. మీ పిల్లల్ని చూసి భారత్ మాత ఎప్పుడు జై కొడుతుంది? మా పిల్లలందరూ బాగున్నారని ఎప్పుడు జై కొడుతుంది? మీరందరూ కష్టపడి మంచిగా చదువుకొని ఒక మంచి మార్గంలో వచ్చి ఉన్నత శిఖరాలకు ఎదిగినప్పుడు భారత్ మాత అంటుంది, వీళ్ళు నా పిల్లలు, వీళ్ళ వల్ల నా దేశం బాగుపడుతుంది. ఇప్పుడు మనం 75 సంవత్సరాలు దాటి మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇవాళ మనం ఎంతో డెవలప్ అవుతున్నాం. దాన్ని డెవలప్ అవుతున్నాం అంటే కారణం ఏంటి? మీరు భావితరం. మేము కూడా ఒకప్పుడు మీలాగానే ఉన్నాం కదా, మేము కూడా కష్టపడి ఈ దానికి వచ్చాం. మనం కష్టపడకపోతే మన మార్గం ఎప్పుడూ సులువుగా ఉండదు. కష్టమైన మార్గంలో నడవాలి, కానీ సులువైన మార్గంలో కొంటాం. కష్టపడాలి, టైం తినండి. అంటే మీకు ఈ చిన్న విషయం చెప్తే మీకు అంటే అర్థం కాకపోతే ఒక చిన్న విషయం చెప్తాను. ఈ రోజు కూడా మనకు 70% IAS officers coming from the government schools. అంటే 70% వరకు ఐఏఎస్ ఆఫీసర్స్ వస్తున్నారు గవర్నమెంట్ స్కూల్ నుంచి. అంటే అది స్కూల్ గొప్పతనం, టీచర్ల గొప్పతనం.